శ్రీశైలం మండలం సున్నిపెంటలో మా గోడు వినండి మహాప్రభు అంటున్న అంగన్వాడీ వర్కర్స్. రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్స్ అక్రమ అరెస్టును ఖండించండి. మండల కార్యదర్శి రమణమ్మ డిమాండ్. ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు అనుబంధ సంఘాలైన అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ మండల కార్యదర్శి రమణమ్మ, అధ్యక్షురాలు కాసమ్మ ఆధ్వర్యంలో శ్రీశైలం ప్రాజెక్టు కాలనీలో అంబేద్కర్ సెంటర్ నందుగల 42 రోజులుగా రిలే నిరాహార దీక్షలో భాగంగా అంబేద్కర్ సెంటర్ నుండి ఏపీ జెన్కో గెస్ట్ హౌస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం గెస్ట్ హౌస్ ప్రాంగణం నందు ధర్నా చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని శ్రీశైలం నియోజకవర్గం MLA Shilpa Chakrapani Reddy AP Genco guest house నందు ఆయన కాన్వాయ్ ముందు ధర్నా నిర్వహించి నినాదాలు చేశారు. ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించాలని, అక్రమ అరెస్టులను నిలిపివేయాలని అంగన్వాడీ మహిళలు దాదాపు 2 గంటల పాటు నినాదాలతో హోరెత్తించిన అనంతరం MLA Shilpa Chakrapani Reddy guest house నుంచి బయటకు రావడంతో ఆయనను నిలదీశారు. ప్రభుత్వం మాకు తీరని అన్యాయం చేస్తోందని, ముఖ్యమంత్రి మాకు ఇచ్చిన హామీలను అమలు చేయడానికుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉప చట్టాన్ని ప్రయోగిస్తోందని, మా అంగన్వాడీ కార్యకర్తలను రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేశారని, తక్షణమే వారిని విడుదల చేయాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని ఎమ్మెల్యే తెలపడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించిన ఆయన స్పందిస్తూ మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ కార్యకర్తలకు మద్దతుగా ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వై ఆశీర్వాదం, ఏఐటియుసి నాయకులు ఓబులయ్య, సిపిఐ మండల కార్యదర్శి పులిరాజు, ఏవైఎఫ్ మండల అధ్యక్షులు మల్లికార్జున తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
హాస్పిటల్ పాలై ఉన్నారు మా కోసం. కొత్త వాళ్ళని కూడా మమ్మల్ని చార్జెస్ వచ్చాయి, బూస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి సార్.
ఉద్యోగం.
కొత్త వాళ్ళని
యావి ఆడిపో నేను
మీరున్నారు
యావి
ఈ మాత్రం హామీ ఆయన ఇవ్వలేకపోయాడు.
కాదు, మిమ్మల్ని ఆమెను బెదిరించి కానీ వినరని
సార్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, అడగండి.
అటే ఆడిపోపో ఊరికే యాడికి పోతా ఆడిపోపో ఎటు పోతాయి ఎట్లా తీసేస్తారు?
మా ఎమ్మెల్యేలుగా మా మీరంటే మాకు అభిమానం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాము.
అదే జరగని పని పో. కాదు, ఇవన్నీ జరగని పనిలే.
సార్ తీసుకెళ్ళమని చెప్తున్నారు.
అవన్నీ కాదు కానీ దానికి ఏం లేదులేమ్మా, నువ్వు అట్లే
నోటిఫికేషన్ కూడా వేసాడు సార్, నోటిఫికేషన్ కూడా వేసాడు.
కొత్త నియామకాలు తాత్కాలికంగా చేపడుతున్నారని
కొత్త వాళ్ళని ఎన్నుకుంటామంటున్నారు.
మాట్లాడలే మాట్లాడు,
చెప్తున్నారు సార్.
మేము ఉన్న వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళు ఎలా వస్తారు సార్? మరి మా 45 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మరి మా పరిస్థితి ఏంటి?
మీకు తెలియదు ఏముంది?
ఏం సార్ బతికేస్తున్నాం కదా సార్, పొద్దున్న సాయంత్రం
కాదు, తగ్గుతున్నారా మీరు?
మేము తగ్గం సార్, తగ్గేది లేనే లేదు.
తగ్గేదిలే.
ఎన్కౌంటర్ చేసినా కూడా మేము అడ్డం పడతాం సార్.
ఎవరు చేస్తారు మిమ్మల్ని?
ఎవరైనా చేయండి సార్, ప్రభుత్వంలో చేసినా కూడా మేము ఉద్యోగాలు తీసినా కూడా కొత్త వాళ్ళని రానియము.
మమ్మల్ని మేము ఎన్కౌంటర్ చేసుకునేట్టు మిమ్మల్ని చేస్తే
మేము అడ్డుకునేది అడ్డుకునేదే.
ఇవన్నీ
మా అయితే ఉద్యోగాలు పోగొట్టుకోలేము సార్.
యాడికి పోపో.
మీదన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మీరు
100% ఇది మళ్ళీ గాయత్రి చేసిన వాళ్ళు ఉన్నారు
మా సమస్యలు తీసుకెళ్ళండి.
కాదు. 100% నేను మన కూడా మీరు 2 అడుగులు దగ్గరి,
భర్త లేని వారు సార్, 26,000 26,000 కాకపోయినా ఎంతో కొంత పెంచమని అడుక్కున్నట్టు అయిపోయింది సార్ గవర్నమెంట్.
మీరు 2 అడుగులు దగ్గరి.
అయినా ఉంది, మేము కూర్చున్నాం సార్, 40 రోజులైంది.
కాదు, మీ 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 అక్క చెల్లెళ్ళకు లెక్కలు ఇచ్చలేదేమో.
అంత కాదు ఇంత అని చెప్పండి. ఏమో ఏదో
మీ అన్న నేనే కమ్యూనిస్ట్ను.
మీరు పోయేటారు. రేపు మంచి మాట వినాలి సార్ మా నుంచి, మీ నుంచి మేము మంచి మాట వినాలి, మీ నుంచి మేము మంచి వార్త వినాలి సార్.
నేనే కాదు, నేనే పెద్ద కమ్యూనిస్ట్ను.
రేపు అయితే కొత్త వాళ్ళు జాయిన్ చేసుకున్న మా
ఏం కాదు,
కొత్త వాళ్ళు తీసుకొని అడ్డుకునేదే సార్. ఇది చాలా తీవ్రతంగా చేస్తాము ఈ సమ్మె అయితే విరమించేది లేనే లేదు
యాడికి పోదు, మిమ్మల్ని మేము పోగొట్టుకుంటాము పో.
వీళ్ళందరూ మీ కోసం ఏంటంటే మీ మీద ఒక విశ్వాసం ఉంది.
నేనే పెద్ద కమ్యూనిస్ట్ అంటే అర్థం
సార్. మా తరఫున మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి మా సమస్యలన్నీ మా
ఇప్పుడు ఒకటి కాదు తల్లి, ఇప్పుడు మీరు
స్టేట్ లీడర్లు మీకు మెమోరాండాలు ఇచ్చారు.
వైఖరి నశించాలి ప్రభుత్వం అండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం 26,000. వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. CM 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 CM.
అదేలే, వాళ్ళు అడిగిన దానికి జూన్ నుంచి అయితే ఇవ్వచ్చులే, అంతలోపు ప్రభుత్వం
ఆమె ఇస్తే దానికి అందరూ సమ్మతంగానే విరమించుకుంటారు.
మాట ఎంత పెంచారు, ఇదిగో ఇది ఇస్తున్నాము అని ఒక మాట చెప్పి పేపర్ మీద సంతకం పెట్టండి సార్, మాకు కూడా కొంచెం నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు జూన్ నుంచి అయితే కొత్త ప్రభుత్వం కాబట్టి మళ్ళీ వస్తుంది ఒకటి, కొన్ని ఖర్చులు కూడా తగ్గుతాయిలే. కానీ ఇప్పుడు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కట్టేటివి ఉండవు కదా, వచ్చేసరికి తగ్గుతాయి, గవర్నమెంట్కి ఖర్చు కూడా తగ్గుతుంది కాబట్టి
మనం అడిగింది ఒక లిఖిత పూర్వకం ఏమని అడిగాము, దాని దగ్గర ఆగిపోయింది.
నేనైతే మీకు అందరికి నేను సపోర్ట్ పోయి
ఖచ్చితంగా చేయాలి.
మాట కాదు సార్, అటు సీఎం దృష్టికి తీసుకుపోతారు
ఎందుకు నమ్మకం ఉంది కదా నా మీద,
సార్. బెదిరింపులకు పాల్పడుతున్నారు
నన్ను బెదిరిస్తావు నువ్వు నన్ను
సార్, బెదిరింపులకు పాల్పడుతున్నారు.
తీసుకపోతే మరి మీరు చెప్పకపోయినా మీ వైపు ఎప్పుడు ఉంటా.
ఉద్యోగాలు పోతాయి, ఊస్టింగ్లు అవుతాయి, అవి ఇవని. తగ్గేదే లేదు, ఎక్కడికి పోదుగా జాబ్ గురించి ఎక్కడికి పోదని మనకు తెలుసు, ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి కదా.
నేను కూడా చెప్తున్నా, నేనంటే మీ ముందర ఇప్పుడు చెప్పకూడదు కానీ మీ మనసులో మాట నా మనసులో నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి అనలేను అంతే.
మళ్ళీ కామెంట్ చేస్తాను.
మీ ప్రభుత్వం చేస్తున్నాం, మేము కూడా చెప్తున్నాం, బయట చెప్పకుండా ఏం లేదు. ఏది ఊరికి అనవసరంగా పాపం ఎంతో కొంత లేకుంటే మా ఆరు వరకు ఉంటారు కదా. ఎలక్షన్ అయిపోయినాక మేము ఈ మాట నేను అయిపోయినాకనే చేస్తే బాగుంటుంది, అప్పుడన్నా చెప్తే బాగుంటుంది అని చెప్పినారంటున్నా జీవో ఇవ్వాలంటున్నా.
లిఖిత పూర్వకంగా ఇవ్వడం లే.
ఈయన మా ఈ తోటమాలి పెడితే ఇప్పుడు 20,000 జీతం పెట్టినా, పెట్టి మన చెప్పి జీతాలు ఇవ్వలే అనేసి మళ్ళీ ఇప్పుడు కొత్తది పెట్టినా, మళ్ళీ ఇప్పుడు కొత్తది పెట్టినా.
ప్రజలకు ఒక ఎమ్మెల్యే
అందుకే నేను కమ్యూనిస్ట్, పెద్ద కమ్యూనిస్ట్ నేను.